నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వాడపల్లి కనకదుర్గమ్మ అమ్మవారికి సార సమర్పించిన Mudunuri Venkataraju. Konaseema Tirumala Vadapalli Sri Venkateswara స్వామివారి ఆలయానికి వెళ్లే మార్గంలో కొలువు తీరి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారికి దసరా సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామివారి తరపున ఆలయ నూతన చైర్మన్ ముదునూరి వెంకటరాజు, ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు, ఆలయ అర్చకులు గురువారం దసరా సందర్భంగా సారె సమర్పించారు. ముందుగా ఆలయానికి విచ్చేసిన నూతన చైర్మన్ ముదునూరి వెంకటరాజుకు ఆలయ అర్చకులు, వేద పండితులు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం వాడపల్లి వెంకటేశ్వర స్వామి నూతన చైర్మన్ ముదునూరి వెంకటరాజు కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి సారె సమర్పించారు. ఈ సందర్భంగా చైర్మన్ ముదునూరి వెంకటరాజుకు ఆలయ అర్చకులు ఆశీర్వచనం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ సిబ్బంది, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
యజమానాచార్యర్చకవాచక పరిచారవిరుద్ధస్తు సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు భవంతు. అందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. ఆత్మ నమస్కారాన్ని సమర్పయామి, సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. అపరాధ సహస్రాణి క్రియంతే హరణసం దాసోహమన్యమితి మాం భక్త క్షమస్వ రక్ష రక్షోః దుర్గాంబికా.
పరమాత్మ
పరమాగని పరబ్రహ్మ పరం యోగో పరమాత్మానమన్యోజనియోర్వాజమే వరదో గణానాం ప్రథమసప్తధాన ముహూర్తవాజమన్యవజ్రకృష్ణయో హోతారం వైర్యంత్యాహు అగ్నేహవ్యం వరుధ్యః.
సేతు సీతాచలం కన్యాకుమారి అక్కడి నుంచి కాశ్మీర్ వరకు కూడా ఎక్కడా అద్దాలలో చూడటం లేదు. ఒక కంచి కామాక్షి టెంపుల్లో మాత్రం ఉంది. ఏదైనా కోరుకోవాలంటే అలాగే.
క్షేత్రంలో మాత్రమే ఉంది, ఇంకెక్కడా లేదు. అద్దంలో చూసుకోవడం, కోరుకోవడం. 7 శనివారాలు వచ్చిన వెంకన్న.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయికైనటువంటి శ్రీ గణపతి సుబ్రహ్మణ్య సమేత నవదుర్గా సమేత శ్రీ విజయదుర్గాదేవి సన్నిధి యందు వారి యొక్క కార్యనిర్వహణాధికారి పాలకవర్గం వారు 50 మంది ప్రజానికం అమ్మవారికి విజయదశమి సందర్భం రోజున సమర్పించినటువంటి నూతన చీనీ పీతాంబర వస్త్రం.